చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో ఈనాడులో బ్యానర్ లేకుండా ఎట్లా ఉంటుందని మేము అనుకోవాలి బ్యానరే ఉంటుంది అధికారంలోకి వస్తే తొలి సంతకం ఆ పథకం పై ఎన్నికల ప్రణాళిక విడుదల చేసిన చంద్రబాబు ఇవి తెలుగుదేశం పార్టీ హామీలు ఏడు గంటల బదులు పన్నెండు గంటలు ఉచిత కరెంటు అది కూడా పగటి పొట్టే రూపాయలకు రెండు రూపాయలు రెండు కే కిలో బియ్యం స్థానే ఉచిత బియ్యం ప్రజల పైన వరాల వాన నిరుపేదలకు రెండు వేల రూపాయలు పేదలకు పదహైదు వందల రూపాయలు తరగతికి వెయ్యి రూపాయలు నెల నెల ఒకటవ తేదీనే మహిళల బ్యాంకు ఖాతాల్లో జమ ప్రతి పేద కుటుంబానికి నెల నెల ఇరవై కిలోల ఉచిత రైతుకు రైతులందరికీ రుణమాఫీ ఉద్యోగులకు వారానికి ఐదు రోజుల పని దినాలు అర్హులందరికీ లక్షతో ఉచిత ఇల్లు ఐదేళ్లలో యాభై లక్షల మందికి ఉపాధి ఉపాధి మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్ నూట యాభై కే సిలిండర్ ఉచిత రంగుల టీవీలు రైతులకు రుణమాఫీ ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రుణమాఫీ చేసేదాని పొదుపు సంఘం రుణాలు డాక్టరా రుణాలన్నీ పూర్తిగా రద్దు చేస్తామన్నాడు కనీసం ఒక్క రూపాయి అయినా ఒక్క రూపాయి అయినా మాఫీ చేసేడా అని అడుగుతా ఉన్నా నేను ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై రూపాయలు బ్యాంక్ అకౌంట్ లో డిపాజిట్ చేస్తామన్నాడు ఒక్క రూపాయి అయినా డిపాజిట్ చేసేడా ఇంటికి ఉద్యోగం ఇస్తాం ఉద్యోగం ఇవ్వలేకపోతే రూపాయలు నిరుద్యోగ ఐదేళ్లు అంటే అరవై నెలలు ఇంటూ రెండు రూపాయలు నెలకు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై లక్ష ఇరవై కూడా రాష్ట్రాన్ని సింగపూర్ మించి అభివృద్ధి చేస్తామంట ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ అంట ఆయన మేనిఫెస్టో చూస్తే ఇంకా ఇటువంటి ఆరు వందల యాభై హామీలు కనిపిస్తాయి గతంలో ఇచ్చిన హామీలు ఏవి కూడా అమలు చేయకుండా రెండు వేల పద్నాలుగు కంటే ఇంకా ఎక్కువ హామీలు ఇస్తూ మరోసారి మోసం చేసేందుకు మరో మానిఫెస్టోతో ఇంకో డ్రామాకు తీస్తా ఉన్నారు మళ్ళీ ఇదే ముగ్గురు కలిసి ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నారు ఇంటింటికి పెంచుకారు కోరిస్తామంటున్నారు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు సూపర్ సెవెన్ అంటా ఉన్నారు మళ్ళీ పేదల రక్తం పీల్చేందుకు ఈ పసుపు పతి ఏ ఒక్కరైనా కూడా అడుగుతా ఉన్నారు మిమ్మల్ని కూడా